Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు రిమైనింగ్ ప్రాక్టీస్ బిట్స్ ఏమున్నాయనేది చూద్దాం. టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగిన పేపర్లో ఉన్న మ్యాథ్స్ మెథడాలజీ బిట్స్ అనేవి నేను గ్యాదర్ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది. మీకు కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ క్రింది వారిలో ప్రాజెక్ట్ పద్ధతి పద్ధతికి చెందని వారు ఎవరు అంటే హెర్జన్ హాన్. ప్రాజెక్ట్ పద్ధతికి చెందని వారు ఎవరు? హెర్జన్ హాన్. స్వయం వివర్తనం దీనిలో భాగం, కిండర్ గార్డెన్ పద్ధతిలో భాగం అన్నమాట. స్వయం వివర్తనం అనేది కిండర్ గార్డెన్ పద్ధతిలో భాగం. ఈఎల్పిఎస్లో ఈ తెలియజేయనది ఏమిటి అంటే అనుభవం, అంటే ఎక్స్పీరియన్స్. ఈఎల్పిఎస్లో ఈ అనేది దేనికి సం తెలియజేస్తుంది అంటే అనుభవం, అంటే ఎక్స్పీరియన్స్ అన్నమాట. ప్రతిస్పందనాధారిత బోధనను ప్రవేశపెట్టినది ఎవరు అంటే డొనాల్డ్ సాచ్. డొనాల్డ్ సాచన్ అనే అతను ప్రతిస్పందనాధారిత భా బోధనను ప్రవేశపెట్టారు. డొనాల్డ్ సాచన్ అనే అతను ప్రతిస్పందన ఆధారిత బోధనను ప్రవేశపెట్టారనమాట. వైగోట్స్కీ ప్రకారం కింది వానిలో ఎంకేఓకి చెందనిది ఉద్యానవనాలు. వైగోట్స్కీ ప్రకారం ఏది ఎంకేఓకి చెందదు అంటే ఉద్యానవనాలు అనేవి ఎంకేఓకి చెందదు. ఆటల ద్వారా అభ్యాసనమును ప్రవేశపెట్టినది ప్రోబెల్. అంటే పిల్లల యొక్క యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అంటారు కదా, యాక్టివిటీస్ని బేస్ చేసుకుని వాటికి వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ చేయటం, అభ్యసనం అనేది ఎలా ఎలా చేయాలి అని ప్రవేశపెట్టింది ఎవరు అంటే ప్రోబెల్ అనమాట. ఇది గణిత విద్యా ప్రమాణం కాదు. దత్తాంశ విశ్లేషణ అనేది గణిత విద్యా ప్రమాణం కాదు. పాఠ్యాంశాల్లో విమర్శనాత్మక బోధనను వృద్ధికర వృద్ధిపరచాలి అని తెలిపినది ఎవరు అంటే ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్లో ఈ బోధనని ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పడం జరిగిందనమాట. పాఠ్యాంశాల్లో విమర్శనాత్మక బోధనను వృద్ధిపరచాలి అని తెలిపినది ఏది అంటే ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెన్లో చెప్పడం జరిగిందనమాట. వాళ్ళే మనకి విమర్శనాత్మక బోధనను ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పారనమాట. సహచార ఉపగమంలో మొదటి సోపానం ఏది అంటే సహచార ఉపగమంలో మొదటి సోపానం సమస్యను గుర్తించటం. దీర్ఘచతురస్రం అనున్నది ఒక భావన, అంటే అది ఒక ఇప్పుడు మనం షేప్స్ని మనం ఒక ఆకారాన్ని ఐడెంటిఫై చేయాలి అంటే మనం ఏం చేస్తాము, ఇది ఇలా ఉంటుంది అని ఒక ఇమేజ్ని మన మైండ్లో క్రియేట్ చేసుకుంటాం అన్నమాట. ఇది దీర్ఘచతురస్రాకారం, ఇది ట్రయాంగిల్, ఇది రాంబస్, ఇలా ప్రతి దాన్ని కూడా దీర్ఘచతురస్రాకారం అనున్నది ఒక ఏంటిది అంటే ఇది ఒక భావన. ఏదైనా ఒక దీర్ఘచతురస్రాకారం మీద ఏరియా గురించి ఏదైనా ఇచ్చినప్పుడు మనం సమ్ ఇచ్చినప్పుడు మనం దాన్ని ఐడెంటిఫై చేయాలి అంటే ముందు మనకి ఏమవుతుంది, ఒక ఇమేజ్ ఇమేజ్ అనేది మన మైండ్లో క్రియేట్ అవుతుంది, అది ఒక భావన. గణిత బోధనకు అవసరమయ్యే సాఫ్ట్వేర్ ఏది అంటే టక్స్ మ్యాథ్.
గణిత బోధనకు అవసరమయ్యే సా సాఫ్ట్వేర్ ఏది అంటే టక్స్ మాద్ అనేది గణిత బోధనకు అవసరమయ్యే సాఫ్ట్వేర్ అన్నమాట. నమూనాలు తయారు చేయటం అనున్నది దీని స్పష్టీకరణ. నమూనాలు అనేవి తయారు చేయటం నైపుణ్యం యొక్క స్పష్టీకరణ. ఒక నమూనాని తయారు చేసి, ఒక మోడల్ని తయారు చేసి ఎక్స్ప్రెస్ చేయటం పిల్లలు అనేది ఒక నైపుణ్యం అన్నమాట. వాళ్ళలో ఉండే ఒక రకమైన కళ. ఆగస్టు కోమ్టే ప్రకారం గణితం అనగా పరోక్ష మాపన శాస్త్రం. ఆగస్టు కోమ్టే ప్రకారం గణితం అంటే ఏంటి అంటే పరోక్ష మాపన శాస్త్రం. కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఉపయోగించే సంఖ్యామానం ఏది అంటే ద్విసంఖ్యామానం. కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఉపయోగించే సంఖ్యామానం ఏంటి? ద్విసంఖ్యామానం. ఫైవ్ ఈ అభ్యసన నమూనాలో రెండవ ఈ తెలియజేయనది ఏంటి? ఎక్స్ప్లోరర్. ఎక్స్ప్లోర్ అనేది రెండవ ఈ అనేది మనకి తెలియజేస్తుంది. గణిత పేటికలో లేనిది గణిత నిఘంటువులు, పెగ్బోర్డులు అనేవి గణిత పేటికలో లేవు. ట్యుటోరియల్ జట్టు ఈ రకపు అభ్యసన నమూనాలో ఉంటుంది. ట్యుటోరియల్ జట్టు అనేది సహచర అభ్యసన నమూనాలో ఉంటుంది. ట్యుటోరియల్ జట్టు అనేది సహచర అభ్యసన నమూనాలో ఉంటుంది. జియోబోర్డ్ దీనిని నేర్చుకోవటానికి ఉపయోగపడుతుంది. కోణాల రకాలు. జియోబోర్డ్ అనేది దేనిని నేర్చుకోవటానికి ఉపయోగపడుతుంది? కోణాల యొక్క రకాలని నేర్చుకోవటానికి ఉపయోగపడుతుంది అన్నమాట. క్లిప్ సిఎల్ఐపి విస్తరణ రూపం children's language improvement programme. Children's language improvement ప్రోగ్రామ్ని సిఎల్ఐపి దీన్ని విస్తరించే మన విస్తరిస్తే మనకి ఏమొస్తుంది? చిల్డ్రన్స్ లాంగ్వేజ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అన్నమాట. సామీప్య వికాస మండలం భావనను వివరించినది వైగోట్స్కీ. సామీప్య వికాస మండల భావనను వివరించినది వైగోట్స్కీ. ఈ విధానంలో జ్ఞానేంద్రియ శిక్షణ ప్రధాన లక్ష్యంగా ఉంటుంది. జ్ఞానేంద్రియం యొక్క శిక్షణ అంటే మాంటిస్సోరి పద్ధతిలో మనకి సెన్స్ ఆర్గన్స్ యొక్క యాక్టివేషన్, అవి ఎలా వర్క్ చేస్తాయి అనేది చాలా ఎక్కువ లక్ష్యం. అంటే దాని మీద బేస్ చేసుకుని విద్యా విధానం అనేది ఉంటుంది అన్నమాట మాంటిస్సోరి పద్ధతి. టాన్గ్రాన్లో కార్డుల సంఖ్య ఏడు. కింది వానిలో వేరుగా ఉన్న దానిని గుర్తించండి అంటే అగమన పద్ధతి. ఇది త్రీ డి ఆకారం కాదు. దీర్ఘచతురస్రం అనేది త్రీ డి ఆకారం కాదు. ఓకేనా? I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.